జై బీసీ, జై జై బీసీ. నేను మీ కుసుమ సత్యనారాయణ నేత. బీసీ ఉద్యమం మొదలైంది. మన రేవంత్ రెడ్డి గారు మనకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మోసం చేసిండు. అందుకొరకు మనం బీసీలమందరం ఒక్కటై బీసీ ఉద్యమాన్ని రేపు జరగబోయే బంద్ 18 తారీఖు బీసీ ఉద్యమం బంద్ పిలుపునిచ్చింది. దానికి మద్దతుగా మనం అందరం బీసీ ఉద్యమం బంద్ పాటిద్దాం. ఒకటి మీ అందరికీ నేను విన్నవించుకోవడం ఏంది అని అంటే, ఖచ్చితంగా మన బీసీలం మన ఓటు మనమే వేసుకుందాం. ఇవాళ ఎవడో రెడ్డిలు రావులు వాళ్ళు ఏలుతుంటే వాళ్ళ మోచేతి నీళ్ళు మనం తాగడానికే ఉన్నామా బీసీలం? బీసీ బిడ్డలం మనం పౌరుషాన్ని చూపెట్టాలి అంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలల్లో మన బీసీల ఓట్లు మనమే వేసుకుందాం. మనమే వేసుకొని మన బీసీ బిడ్డనే గెలిపించుకుందాం. ఒకటి ఎందుకు అని అంటే, ఇవాళ రేవంత్ రెడ్డి మనకు మోసం చేసిండు. కేసీఆర్ కూడా బీసీలకేం ఒరగబెట్టింది ఏమి లేదు. ఇలా మనం బీజేపీ అనుకుంటాం, బీజేపీ కూడా బీసీలకేం ఒరగబెట్టలేదు. మనకి ఏ పార్టీతోటి సంబంధం లేదు. ఒకటే నినాదం, బీసీ నినాదం. బీసీ నినాదాన్ని పట్టుకొని మనం బీసీలం అందరం ఒకటై బీసీ రిజర్వేషన్ సాధించుకుందాం. రేపు బంద్ 18 తారీఖు నాడు తెలంగాణ బంద్ గురించి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపుకు మనం మద్దతుగా ఉండి ఎంతోమంది మన బీసీ నాయకులు పోరాడుతుర్రు. వాళ్లకు అండగా మనం అందరం ఉండి మన బీసీ నినాదాన్ని ముందుకు తీసుకుపోదాం. మన బీసీ పౌరుషాన్ని ఏంటిదో చూపెట్టుకుందాం.